అందరికీ నమస్తే, నేను మీ శైలజ వేణుగోపాల్. సార్ మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేయాలంటే ఈ మేకర్ అయితే మనం తీసుకోవాలి. హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి చిట్టి చిట్టి Egg samosa అయితే చేయబోతున్నాను. దానికి కావలసిన పదార్థాలు అయితే చూద్దాము. ఒక కప్పున్నర మైదా పిండి. నేను రెండు చపాతీలకు సరిపడా మైదా పిండి అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే జల్లించుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు, ఒక పావు నూనె అయితే వేస్తున్నా. నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఇప్పుడు దీన్ని అంతా కలిసేటట్టు కలుపుకుందాము. చూడండి, మొత్తం ఇట్లా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా పిండి అయితే ముద్దలో చేసుకుందాము. నేను నీళ్ళు అయితే కొంచెం వేడి చేసిన, కొంచెం గోరువెచ్చగా అయితే చేసిన నీళ్ళు వీటిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుదాము. చూడండి, పిండి కలపడం అయితే అయిపోయింది కదా. దీన్ని ఒక ఐదు పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకుందాము. ఇది కొంచెం నానిన తర్వాత చూద్దాం. నేను ముందుగానే స్టఫింగ్ కోసం అయితే ఎగ్ ఫ్రై చేసి పెట్టిన. ఇందులో చిన్న చిన్నగా ఉల్లిపాయలు కట్ చేసిన, ఒక రెండు మూడు ఉల్లిపాయలు, రెండు మూడు పచ్చిమిర్చితో ఎగ్ ఫ్రై అయితే చేసిన. ఈ వీడియో అయితే నేను తీయలేదు, మీరు కూడా ఇట్లనే చిన్నగా ఫ్రై చేసుకొని పెట్టుకోండి ఎగ్ ఫ్రైని. ఈ పిండిని ఒకసారి ఇట్లా కలిపేసుకొని మనం దీన్ని రెండుగా చేసుకుంటా. నేను రెండు చపాతీల మందమే ఈ పిండి అయితే నేను తడిపిన. మనం చపాతీ చేసుకున్న తర్వాత కొంచెం రోస్ట్ చేసుడు అట్లా ఏం పని లేదు. నేను samosa మేకర్ అనేది తీసుకున్నా. దీనికి కొంచెం పెద్ద చపాతీ చేసుకొని దీని మీద అయితే మనం వేసుకోవాలి. ఈ మేకర్ మీద మనం నేనైతే కొంచెం చపాతీ పెద్దగా కావాలి కదా, అందుకని ఈ బండ మీదనే చేస్తున్నా. చూడండి, చపాతీ చేయడం అయితే అయిపోయింది కదా. మనం మేకర్ మీద కొంచెం పిండి వేసుకొని, పొడి పిండి వేసుకొని ఇప్పుడు ఈ చపాతీ అయితే దాని మీద వేసుకుందాము. కొంచెం మేకర్కి అంటుకోకుండా మనం దీనికి సరిపడేటట్టు చపాతీని అయితే ఇట్లా అనుకోవాలి. మనకి ఇక్కడ హోల్స్ కనిపిస్తున్నాయి కదా, మనం ఈ ఎగ్ స్టఫింగ్ అయితే ఇందులో పెట్టుకోవాలన్నట్టు. మనకు ఒకేసారి దీనికి ఇరవై నాలుగు సమోసాలు అయితే వస్తాయి. ఇప్పుడైతే స్టఫింగ్ పెట్టుకుందాం. చూడండి, మొత్తం స్టఫింగ్ అయితే ఇట్లా పెట్టుకోవాలి. మనకి మధ్య మధ్య గీతలు ఉన్నాయి కదా, దీని మీద కొంచెం అంటుకోకుండా చూసుకోండి కూర అనేది. ఎందుకంటే మళ్ళీ మనం చపాతీ అంటు పెడతాం కదా, చపాతీ అనేది సరిగ్గా అంటుకోదు, samosa లాగా రాదు షేప్ అనేది. ఇట్లా కొంచెం కిందికి అనండి, samosa లాగా తయారవుతుంది ఇదైతే.
ఇక అన్ని పెట్టేసిన. ఇప్పుడు దీని మీద ఇంకో చపాతీ వేసుకొని మనం మళ్ళీ ఒకసారి ఆ చపాతీ కర్రతో రుద్దాలి. ఇప్పుడు కూర మొత్తం నింపుకున్నాం కదా, ఈ రెండో చపాతీని ఇట్లా వేసుకోవాలన్నమాట. మొత్తం కవర్ అయ్యేటట్టు చూసుకోవాలి. అంచులు ఒక్కసారి ఇట్లా నొక్కుకోవాలి మనం, అంటుకుపోతుంది. మళ్ళీ చపాతీ కర్రతో చేసుకున్నామంటే మనకు samosa అనేది రెడీ అయింది. ఇట్లా చేసుకుంటే మనకు samosa షేప్ అనేది కట్ అవుతుంది. చూడండి, మనకు పిండి మొత్తం కట్టేదాకా మనం ఇట్లానే చేసుకోవాలన్నమాట. ఇట్లా కట్ అయిపోయింది కదా, మనం ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకుందాం. ఇప్పుడు ఈ samosa కట్ అవ్వకుండా మనం ఈ పిండిని అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఉంది కదా, మనం దీన్ని ఇట్లా వెనకకి తిరిగేసుకోవాలి. చూడండి, ఇంతే samosa చేయడం అయితే ఇంతే అయిపోయింది samosa. ఇప్పుడు వీటిని మనం ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాము. నేను ఆయిల్ కొంచెమే వేస్తున్నా, బాగా వేయట్లేదు. నేను కొంచెం కొంచెం వేసి వేయించుకుంటా సమోసాని. ఇప్పుడు దీన్ని అయితే బాగా వేడి చేసుకుందాం. మనకు ఆయిల్ అయితే వేడైంది. మనం ఇప్పుడు samosa అయితే వేసుకుందాము. ఇందులో ఎన్ని పడతాయో అన్నీ వేసుకుందాము. చిన్న మంట మీద పెట్టుకొని కాల్చుకోవాలి, లేదంటే పైననే మాడిపోతాయి. ఈ samosa మేకర్ ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేనైతే లింక్ ఇస్తాను. లేదంటే ఇది మనకు మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ దొరుకుతుంది. వీడియో కింద నేను ట్యాగ్ చేస్తాను, దాన్ని అయితే చూడండి, నచ్చితే తీసుకోండి. చూడండి, samosa అయితే మనకి ఇట్లా ఎర్రగా కాల్చుకోవాలి. ఈ చిన్న మంట మీద పెట్టి కాల్చుకుంటే మంచిగా లోపల వరకు అయితే samosa ఉడుకుతుంది, లేదంటే పైన మాడిపోయి లోపల పిండి పిండి లెక్క ఉంటుంది కదా. చూడండి, మనకు చిట్టి చిట్టి Egg samosa అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు అయినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పిల్లలు అయితే ఎక్కువగా ఇష్టపడతారు కదా samosa అనేది. మనకు samosa చేయాలంటే బాగా టైం తీసుకుంటుంది అని మనం అయితే samosa చేయం కదా. అయితే ఇలాంటి ఒక మేకర్ తీసుకుంటే మనం ఎప్పుడంటే అప్పుడు samosa చేసుకోవచ్చు. ఆ samosa లెక్కనే మనకి ఇవైతే కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట సమోసాలు.
చూడండి, మనకు samosa కూడా ఎక్కడ కూడా విడిపోకుండా మంచిగా వచ్చింది. మనం మామూలుగా చేసిన samosaనే కాదు, దీని మీద కూడా samosa అనేది మంచిగానే ఉంటుంది. ఇక్కడ కూడా విడిపోలేదన్నమాట. మనం చపాతీ రోల్ చేసేటప్పుడే మంచిగా చేసుకోవాలి.